హలో అండి, welcome to my channel SumaCooking. నిమ్మకాయ పచ్చడి అనగానే మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నిజంగా నిమ్మకాయ పచ్చడి అంటే నోట్లో నుంచి నీళ్ళు ఊరిపోతాయి కదా. కానీ మనం నిమ్మకాయ పచ్చడి పెట్టుకున్నప్పుడు ఒక 4-5 రోజులైనా ఆగాలి కదండి, ఊరాల్సి ఉంటుంది కాబట్టి ఊరితేనే మనకి రుచిగా ఉంటుంది కదా. మరి ఈరోజు నేను చూపించబోయే వెల్లుల్లి నిమ్మకారానికి మట్టుకు ఇలా ప్రిపేర్ చేసుకొని అలా వెంటనే వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఉంటుందండి, ఇంకా మాటల్లో చెప్పలేనంత రుచిగా ఉంటుంది. ఇది మనకి అన్నంలోకే కాదండి, ఇడ్లీ, దోశ, టిఫిన్స్లో కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకొని మనం బయట స్టోర్ చేసుకుంటే ఒక 2 నెలలైనా పాడవకుండా ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 4 నెలలైనా పాడవకుండా చాలా బాగుంటుందండి. ఈ నిమ్మకాయ వెల్లుల్లి కారం అనేది చేసుకోవడం కూడా చాలా సింపుల్. కేవలం ఒక 10 నిమిషాల్లోనే ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను వచ్చేసి 4 నిమ్మకాయలు తీసుకున్నానండి. 4 నిమ్మకాయల్ని కట్ చేసేసుకోవాలి 2 ముక్కలుగా. ఇలా కట్ చేసుకొని వీటిలో రసం అంతా ఒక బౌల్లోకి అయితే పిండుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మన నిమ్మకాయ కారం అనేది చక్కగా మార్నింగ్ టైంలో అయితే ఇడ్లీ, దోశ, అలాగే చిన్న చిన్న పునుగులు వేసుకుంటాం కదా, వాటిల్లో కూడా చాలా బాగుంటుంది. మనకు టైం కూడా సేవ్ అవుతుందండి. చక్కగా బ్రేక్ఫాస్ట్ వేసేసి ఈ కారంతో కనుక సర్వ్ చేసి ఇవ్వండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి తీసుకున్న 4 నిమ్మకాయలు రసం అంతా ఒక గిన్నెలోకి అయితే పిండేసుకోవాలి. తర్వాత మనం పిండుకున్న రసాన్ని వడగట్టేసుకోవాలి. కేవలం ఒక 10 నిమిషాల్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. కమ్మటి నిమ్మకాయ కారం అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మీరే అంటారు చాలా బాగుంది అని ట్రై చేశాక. ఇక్కడ మొత్తం నిమ్మరసం అంతా వడగట్టేసుకున్నాక ఇక్కడ వచ్చి నేను 4 నిమ్మకాయలు తీసుకున్నాను కదండి. 4 నిమ్మకాయల రసానికి వచ్చేసి 3 టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకుంటున్నాను. మీరు తినే కారాన్ని బట్టి కారం అనేది వేసుకోండి. నిజంగా ఈ నిమ్మకాయ కారం అనేది కొంచెం స్పైసీగా ఉంటేనే చాలా బాగుంటుంది. ఇందులోనే 1 టేబుల్ స్పూన్నర వరకు ఉప్పు, ఇంకొచ్చేసి పావు టీ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్రని 3 దోరగా వేయించేసుకొని వాటిని గ్రైండ్ చేసుకున్న పొడిని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలండి. మెంతులు కొంచెం తక్కువగా వేసుకోండి, ఆవాలు అలాగే జీలకర్ర కొంచెం ఎక్కువగా వేసుకొని చక్కగా దోరగా ఫ్రై చేసుకున్న పొడిని వేసేసుకోవాలి. ఇందులోనే ఇలా వేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇదంతా ఇంక ఇలా బాగా కలుపుకున్నాక ఇంక ఇప్పుడు మనము తాలింపు అనేది వేసేసుకుందామండి. ఫస్ట్ ఒక చిన్న రోల్ తీసుకొని దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. ఇందులోనే ఒలిచి పెట్టుకున్న ఒక 20 వరకు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకొని ఇదంతా కచ్చపచ్చ దంచుకోవాలి. మనం చేసుకునే ఈ నిమ్మకాయ వెల్లుల్లి కారం అనేది అసలు ఎంత రుచిగా ఉంటుందంటే, బయట వాతావరణం చాలా చల్లగా ఉన్నప్పుడు నోటికి ఏమైనా తినాలనిపిస్తుంది కదండి. అలాంటప్పుడు వేడి వేడి అన్నంలో కొంచెం ఈ కారం కలుపుకొని తినండి, ఎక్సలెంట్గా ఉంటుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. మనకి ఇంకా కూరలతో కూడా పని ఉండదండి. ఈ నిమ్మకాయ కారంతోనే అన్నం అంతా కడుపు నిండా తినేస్తాము. తాలింపు కోసం ఫస్ట్ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దాంట్లో ఒక పావు టీ స్పూన్ ఆవాలు, కొద్దిగా పసుపు, అలాగే మనం దంచి పెట్టుకున్న జీలకర్ర ఉన్ను వెల్లుల్లి ఉంది కదా, అది కూడా వేసేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని తాలింపు అంతా దోరగా ఫ్రై చేసుకోవాలి.
తాలింపు ఇలా బాగా ఫ్రై అయిపోవాలండి, చక్కగా దోరగా వేగిపోవాలి. తాలింపు అంతా ఇలా బాగా ఫ్రై అయిపోయాక ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ నిమ్మకాయ కారంలో ఈ తాలింపు అంతా వేసేసుకొని అంతా మిక్స్ చేసేసుకోవాలండి. చక్క మొత్తం కలిపేసుకోవాలి. ఇంతే అండి, చాలా సింపుల్గా కేవలం ఒక 10 నిమిషాల్లోనే ప్రిపేర్ చేసేసుకున్నాం కదా నిమ్మకాయ కారం అనేది. నిజంగా తప్పకుండా మీరైతే ఈ రెసిపీని ట్రై చేసి చూడండి, మీకైతే చాలా బాగా నచ్చుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఈ నిమ్మకాయ వెల్లుల్లి కారం అనేది మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. స్పైసీగా పుల్ల పుల్లగా కావాలనుకున్న వాళ్ళు మటుకు తప్పకుండా ట్రై చేయవలసిన రెసిపీ అండి, చాలా బాగుంటుంది. టిఫిన్స్లో కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి.